ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. వృషభ రాశి. ఈ వృషభ రాశిలో కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి నెల ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు ముఖ్యమైన సూచనలు. ఈ ఫిబ్రవరి పదవ తారీఖు నుంచి రాజశ్యామల నవరాత్రులు, వీటిని మాతంగి నవరాత్రులు, గుప్త నవరాత్రులు కూడా అంటారు. రాజశ్యామల మంత్రవిధానాలు వీడియోలు అప్లోడ్ చేసి చూడండి. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా మన మహాకామేశ్వరి పీఠంలో devaprasna కార్యాలయంలో రాజశ్యామల నవరాత్రులు అతి వైభవంగా జరుగుతాయి. ప్రతిరోజు రాజశ్యామల హోమాలు, అన్నపూర్ణామంత్ర హోమాలు, మహాలక్ష్మి హోమాలు, మన్మథ మంత్ర హోమాలు, వీటితో పాటుగా తొమ్మిది రోజుల పాటు ప్రత్యేక మంత్ర సాధనలు, మంత్ర హోమాలు అనేకం జరుగుతాయి. ఇవన్నీ కూడా ఇందులో పాల్గొనే అందరి గోత్రనామాలతో జరుగుతాయి. సామూహికంగా, వ్యక్తిగతంగా కూడా హోమం చేయించుకునే అవకాశం ఉంటుంది. వివరాల కోసం మీరు నన్ను సంప్రదించవచ్చు. స్క్రీన్లో ఉన్న నెంబర్లు నన్ను సంప్రదించవచ్చు. అలాగే రెండవ సూచన ఏమిటంటే, అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, ఈ ప్రతి వీడియో చివరిలో మంత్ర పరిహారాలు చెప్తున్నారు, ఈ పరిహార ప్రక్రియలు చేయడం మాకు వీలవ్వట్లేదు, చేయించడం అందుబాటులో ఉండట్లేదు, సామూహికంగా అందరి గోత్రనామాలు చేసే ప్రయత్నం చేయమని అడుగుతున్నారు devaprasna కార్యాలయం ద్వారా. దానికి సంబంధించి విధి విధానాలు రూపొందించాము. అతి త్వరలో అవన్నీ మీ ముందు ఉంచుతాను. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ కార్డు తీస్తాను. Five of cups, nine of pentacles. సమాజాన్ని జాగ్రత్తగా గమనించాలి, జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. మన మనసులోని విషాదం కానీ సంతోషం కానీ ఎవరికీ అక్కర్లేదు. మనం ఎలాగున్నామా అనేది ఎవరు పట్టించుకోరు. ఇది వాస్తవం, మీకు తెలుసు అని నేను చెప్పక్కర్లేదు, మీ అందరూ కూడా తెలుసు. మీరు ఒక జాబులో ఉన్నారు, అనారోగ్యం ఉంది, శరీరం బలహీనంగా ఉంది, కానీ పని చేయాలి తప్పదు. ఇలాగా మన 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 మానసిక సమస్యని, మన మనోస్థి మన మానసిక స్థితిని గమనించరు ఎవరు కూడా. వాళ్ళ పని కోసం వాళ్ళు ప్రెషర్ పెట్టేస్తూ ఉంటారు. చెయ్యాలి తప్పదు. కుటుంబ సభ్యులు కావచ్చు, సమాజం కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఎవరికి వాళ్ళ పని ముఖ్యం, పక్క వాళ్ళ ఫీలింగ్స్ అవసరం లేదు ఎవరికి కూడా. సమాజం ఈరోజు అలాగే ఉంది. ఈ సమయంలో మీరు ఈ రకంగా ఇబ్బంది పడతారు. అకస్మాత్తుగా అనేక సంఘటనలు, అనేక ఒత్తిడులు, వాళ్ళ పర్సనల్ ఎజెండా, వాళ్ళ కోసం మీరు టైం అంతా కేటాయించి చేసేయాలి, లేకపోతే కోపం వచ్చేస్తూ ఉంటుంది వాళ్ళకి.
మీరు పొద్దున్నే సాయంత్రంగా పనిచేసి ఇంటికి వచ్చారు, వచ్చాక పిల్లలు సెకండ్ షో సినిమాకి వెళ్దాం పదంటే నాకు ఓపిక లేదురా అంటే పిల్లలు వినరు, వాళ్ళు మొహం ముడుచు కూర్చుంటారు. తండ్రి పాపం ఈశ్వరోమంటూ వెళ్ళాలి, మళ్ళీ పొద్దున్నే లేచి ఆఫీస్కి పోవాలి. ఇలాగా సమాజం మిమ్మల్ని పట్టించుకోదు, మీ ఒత్తిడి గురవుతూ ఉంటారు. అకస్మాత్తుగా ఒకేసారి నాలుగు పనులు చేయాల్సి వస్తూ ఉంటుంది. మీరు విశ్రాంతిగా ఉందాం, వేళ ఆదివారం సెలవు, నెమ్మదిగా పని చేసుకుందాం అనుకుంటే పొద్దున ఐదు గంటలకు పరిగెట్టాల్సి వస్తుంది బయటికి, ఏదో పని మీద, ఎవరి కోసమో, మీకోసం కాకుండా. ఈ పదిహేను రోజులు మీరు ఎదుర్కొనే ఒత్తిళ్ళు ఏవైతే ఉంటాయో అవేవి మీకోసం కాదు. వాళ్ళ చుట్టుపక్కల అందరూ ప్రెషర్ పెట్టేస్తూ ఉంటారు, తట్టుకోవాలి, అంతకంటే వేరే మార్గం మీకు ఉండదు. మీకు మొదటి వారం అంతా ఈ రకంగా గడుస్తుంది. తొమ్మిదో తారీఖు తర్వాత కొంత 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 సర్దుకుంటుంది. ఈ తొమ్మిదో తారీఖు దాకా మాత్రం కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. సహనంతో ఉండండి. ఏది కూడా టైం లిమిట్ పెట్టి ఈ గంటలో చేసేయాలంటే ఒప్పుకోకండి, నాకు అవ్వదు, నేను ట్రై చేస్తాను తప్ప గంటలో చేసేయాలంటే మీరు చేయలేరు. చూసుకోండి. అలాగే ఉద్యోగస్తులు ఉన్నారు, మీరు రెండు ప్రాజెక్టులు చేస్తున్నారు, రెండు ప్రాజెక్టులకి ఇద్దరు వేరే వేరే మేనేజర్లు అనుకోండి, ఇద్దరు ఒకేసారి వర్క్ ఇచ్చినా చేసేయాలంటే ఎక్కడ చేసేస్తారు? ఈ రకంగా ఇరుక్కుపోకుండా మీరు చూసుకోండి. ఎక్కడ కూడా ఉద్యోగంలో కానీ కుటుంబంలో కానీ ఎక్కడైనా కానీ దేంట్లోనూ కూడా ప్రెషర్ పెట్టేసుకోవద్దు. మీ శక్తికి మించి ప్రెషర్ అయితే మీరు చెప్పండి, నేను చేయలేను, నా వల్ల కాదు, అలా చెప్పండి. ప్రాక్టీస్ చేయండి అలా చెప్పడం. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past, world, present, four of pentacles, future, knight of cups. మీ గతంలో గత పదిహేను రోజులుగా చెప్పుకోదగిన చికాకులు ఏమీ లేవు, ఉన్నప్పుడు కూడా సర్దుకుంటూ మీరు ముందుకు వెళ్ళిన పరిస్థితి. ప్రస్తుతం మీకు అన్నం తినే టైం కూడా మీకు ఉండదు. ముఖ్యంగా నాలుగో తారీఖు నుంచి ఏడో తారీఖు మధ్యలో ఏదో రకమైన ఒత్తిడి ఉంటుంది. తట్టుకోండి, ప్లాన్ చేసుకోండి. తట్టుకోలేకపోతే నేను చేయలేనని చెప్పేసేయండి. ఫ్యూచర్ కార్డులో నైట్ ఆఫ్ కప్స్, ఏదో ప్రయత్నం చేస్తారు, ఏదో మార్పుల కోసం, ఇలా చేయాలి అలా చేయాలని. పెద్దగా మూమెంట్లు ఉండవు. మన మనసు పరిగెట్టిన విధంగా అంత స్పీడ్గా పని పరిగెట్టదు. ఒక బ్యాంకులో లోన్ అప్లై చేశారు అనుకోండి, ఆ లోన్ ఓ రకాల ప్రాసెస్లు ఉంటాయి. ఆ పై ఆఫీస్కి వెళ్ళాలి, జోనల్ ఆఫీస్కి వెళ్ళాలి, హెడ్ ఆఫీస్కి వెళ్ళాలి, లోన్ అమౌంట్ని బట్టి రకరకాల అప్రూవల్స్ తీసుకోవాలి. నాకు డాక్యుమెంట్ క్లియర్ అంటే మన డాక్యుమెంట్ క్లియర్ వాడికి అవసరం లేక వాళ్ళ ఫార్మాలిటీస్ వాళ్ళకు ఉంటాయి. ఈ రకంగా అనుకున్నది వేగంగా పనులు మూవ్ కావు, అయిపోతుంది మీరు అనుకుంటారు కానీ అవ్వదు. స్తబ్దంగా కాలం కొంత భారంగా గడుస్తూ ఉంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ కప్స్. ఒక్కసారి మీరు మీ సంబంధాలను ఆలోచించుకోండి. ఎవరికి ఎంతవరకు మనం ప్రయారిటీ ఇస్తున్నాము, ఎవరికి ఎంతవరకు ప్రయారిటీ ఇవ్వాలి. ఇప్పుడు ఒక మనిషికి తన భార్య, తన సంతానము, తల్లిదండ్రులు ఇదో ప్రయారిటీ. పిల్లల పెళ్ళిళ్ళైన కోడళ్ళు అల్లుళ్ళు ఓ ప్రయారిటీ. ఇంటి చుట్టుపక్కల వాళ్ళు ఒక ప్రయారిటీ. ఉద్యోగంలో కొలీగ్స్ ఒక ప్రయారిటీ. చుట్టుపక్కల సమాజం ఓ ప్రయారిటీ. రిలేషన్స్లో భావమరిది కానీ ఆ అక్కగారు బావగారు, ఇవన్నీ ఈ రిలేషన్స్. ఇన్ని రకాలుగా మీకు ఒత్తిడి ఎదుర్కొంటున్నప్పుడు దేని ప్రయారిటీ ఇవ్వాలి, ఎవరికి ప్రయారిటీ ఇవ్వాలి, ఎంతవరకు కమిట్ అవ్వాలి మీరు చూసుకోండి. తప్ప తొందరపడి అందరికీ అన్నీ చేసేస్తారని మీరు ఇబ్బందులు పడతారు. ఇంకొక కార్డు తీసుకుందాం.
హీరోఫెంట్. ముఖ్యంగా మీ కుటుంబపరమైన ఒత్తిడే ఉంటుంది. సామాజికంగా మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. సామాజికంగా మీకు బాగానే ఉండదు. కుటుంబంలోనే కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. మీరు చేసే పని గురించి ఒకటి రెండు సార్లు ఆలోచించుకోండి. చేసే పని, ఖర్చు పెట్టే డబ్బు అన్నీ కూడా చెక్ చేసుకోండి. ఒకసారి చేసుకుని దాన్ని బట్టి మీరు నిర్ణయాలు తీసుకోండి. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ కప్స్, పర్వాలేదు, కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ మీద ఒక అబ్జర్వేషన్ ఉంటుంది. మీరు ఏం చేస్తున్నారు, ఎన్ని గంటలు లాగిన్ అవుతున్నారు, ఎన్ని గంటలు లాగౌట్ అవుతున్నారు, పని ఎంత చేస్తున్నారు అంటే ఒక సాఫ్ట్వేర్ వాళ్ళనే కాదు, మిగతా వాళ్ళు కూడా ఒక కెమిస్ట్గా చేస్తున్నారు, ఎన్ని శాంపిల్స్ అనాలిసిస్ చేశారు, మీరు రియల్ ఎస్టేట్లో జాబ్ చేస్తున్నారు, ఎంతమంది కస్టమర్స్ క్లయింట్లతో మీరు మాట్లాడారు, టెలికాలర్స్ ఎంతమందితో మీరు మాట్లాడారు, అవుట్పుట్ ఎంత, ఇలా ప్రతి దాని గురించి మీ మీద అబ్జర్వేషన్ ఉంటుంది. మీరు పని చేస్తున్నారా సరిగ్గా లేదా గమనించుకుంటూ ఉండండి. అలాగే మీ పనులు వేరే వాళ్ళు వేలు పెట్టి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. మీరు కూడా ఎవరి విషయాలు మీరు తలదూర్చొద్దు. మీ పని మీరు చేసుకోండి, ప్రశాంతంగా ఉండండి, అదే మీకు మంచిది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? కింగ్ ఆఫ్ కప్స్, అంత ఉద్యోగం ఇంకా అవసరాన్ని గుర్తించరు. మన దగ్గర డబ్బు ఉంది పర్వాలేదు అని చెప్పి అనుకుని కూర్చుంటారు. అంటే ఉద్యోగం లేని వాళ్ళని ఇప్పుడు ఫ్రెషర్సా, కొంతకాలం జాబ్ చేసి మానేసిన వాళ్ళ, ఇద్దరూ అలాగే ఉంటారు. ఫ్రెషర్స్ అయితే అమ్మా నాన్న చూసుకుంటారు. మీరు జాబ్ చేసి మానేసి ఖాళీ ఉంటే పీఎఫ్ గ్రాడ్యుయేట్ పాట డబ్బులు వస్తే ఆ డబ్బు అయ్యేదాకా ప్రశాంతంగానే ఉంటారు. అంత సీరియస్గా ఈ పదిహేను రోజులు ఉద్యోగం గురించి అంత ఆలోచించరు మీరు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? హెర్మిట్, ఇంకో కార్డు తీసుకుందాం. కింగ్ ఆఫ్ పెంటికల్స్. మీరు ఏ వ్యాపారం చేస్తున్నా కానీ మీరు మిమ్మల్ని చూసి మీ తోటి వ్యాపారస్తులు నేర్చుకునేలాగా ఉంటారు. మీరు మీరు చేస్తున్న బిజినెస్లో మీరు టైం డిసిప్లిన్ కానీ, లేకపోతే చేసే వర్క్లో యాక్యురసీ కానీ, ఇచ్చే గైడెన్స్ కానీ, మీ కస్టమర్కి ఇచ్చే గైడెన్సు, మీ దగ్గర పనిచేసే వాళ్ళకి మీరు ఇచ్చే గైడెన్సు, ఇవన్నీ సపోర్ట్, ఇవన్నీ కూడా ఎలా ఉండాలి అనేది ఈ పదిహేను రోజులు మీరు రోల్ మోడల్లాగా ఉంటారు అందరికీ. మీకు ఇందాక మనం అనుకున్నప్పుడు సమాజానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు, హీరో ఫ్యాంట్ అని చెప్పుకున్నాం కదా, ఇది కూడా సమాజంలో భాగమే. వ్యాపారం కూడా సామాజికంగా వ్యాపారస్తులకి మంచి గౌరవం పొందుతారు. అలాగే ఈ అసోసియేషన్స్ వాటిలో ఎలక్షన్ల వాటిలో ఉంటాయి కదా, వాటిలో మీరు గౌరవప్రదమైన పదవులు పొందే అవకాశం ఉంటుంది, గుర్తింపు వస్తుంది, ప్రశాంతంగా హ్యాపీగా ఉంటారు. వ్యాపార అన్ని రకాల వ్యాపారాల వాళ్ళు కూడా చాలా బాగుంటారు. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? Six of wands. వాపా బలుపా అంటే వాపని చెప్పాలి, బలుపు కాదు. మీ దగ్గర ఒక కోటి రూపాయల క్యాష్ ఉందనుకోండి, ఎవరో మీ దగ్గర ఊరు వెళ్తున్నాం పది రోజులు ఉంచమని చెప్తారు మీ దగ్గర. ఆ కోటి రూపాయలు మీరు సంపాదించినట్టు కాదు. ఈ రకంగా ఏదో అడ్జస్ట్మెంట్లో డబ్బులు మీ దగ్గర మెయింటైన్ అవుతూ ఉంటాయి, కానీ అంత ఎక్సెస్ మనీ ఫ్లో అనేది మీకు ఉండదు. ఒకవేళ వచ్చినా కానీ పంచిపెట్టేయాలి, ఖర్చు పెట్టేయాలి, ఖర్చు అయిపోతుంది. అదే ఫైనాన్షియల్గా పెద్ద స్ట్రెంగ్త్ ఏమి ఉండదు, నార్మల్ నడిచిపోతూ ఉంటుంది. ఆరోగ్యపరంగా మీరు ఎలా ఉంటుంది మీకు? నైన్ ఆఫ్ వ్యాండ్స్, ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమి ఉండవు ఆరోగ్యపరంగా. ఒకటి ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఎవరికైనా ఉండి ఏదైనా సర్జరీలు అనేది ఏదైనా చేయించుకోవాలి అంటే కొంచెం కంగారు పడకుండా సెకండ్ ఒపీనియన్ తీసుకోండి, తొందరపడకండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా?
టూ ఆఫ్ సోర్డ్స్, మీ ఫస్ట్ చెప్పిందే మళ్ళీ వస్తుంది. ఒత్తిడి, ఒత్తిడి, ఒత్తిడి. మీరు అలా ఫైట్ చేస్తూ ఉండాలి. మీరు మీ నీడతో మీరు యుద్ధం చేసినట్టే ఉంటుంది మీ పరిస్థితి అంతా కూడా. అందువల్ల ఒత్తిడి తట్టుకోండి, సహనంతో ఉండండి. మీ సమస్యని ఎదుటి వాళ్ళకి చెప్పండి, మీరు పడుతున్న ఇబ్బంది. ఇదే మీకు ముఖ్యమైనటువంటి సూచన. ఆడవాళ్ళకి సంబంధించి ప్రత్యేక సూచన ఏదైనా ఉందా? సన్, ప్రత్యేక సూచన అంటే ఏది లేదు. మీకు కూడా ఎంతో కొంత ఒత్తిడి ఉంటుంది, కానీ మీకు సపోర్ట్ ఉంటుంది. కొంత సపోర్ట్, ఏదో సపోర్ట్ ఉంటూ ఉంటుంది. ఫ్యా హెడ్ ఆఫ్ the family కానీ, మీ జాబ్లో మీ పై మేనేజర్లు వాళ్ళకి కానీ సపోర్ట్ ఉంటుంది. చెప్పుకునే ఇబ్బందులు అంటే ఏమి ఉండవు. వైవాహిక జీవితంలో ఎలాగ ఉంటుంది? ఏదైనా ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుందా? ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ సోర్డ్స్, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. మంచి అన్యోన్యతతో ఉండారు భార్యాభర్తలు. మీరు మగవాళ్ళైనా మీరు ఆడవాళ్ళైనా కానీ మీ లైఫ్ పార్ట్నర్ సపోర్ట్ దొరుకుతుంది. వచ్చే ఇబ్బందులు ఎస్టిమేట్ చేసుకుని ఒకరికొకళ్ళు కోఆపరేట్ చేసుకుంటూ ప్రశాంతంగా కాలం గడుపుతారు. సంతానానికి సంబంధించి ఏ రకంగా ఉంటుంది? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, సంతానానికి సంబంధించి కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. సంతాన రీత్యా కొంత ఒత్తిడి ఉంటుంది. అనారోగ్య సూచన ఇంకేదైనా కానీ కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. విద్యార్థి పిల్లలకి ఏదైనా సూచన ఉందా? ఒత్తిడి ఎదుర్కొంటారు పిల్లలు. మీరు క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ ఇవన్నీ కూడా కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు మీరు. అందువల్ల మీరు మీ ఎంతవరకు ఒత్తిడి తట్టుకోగలరు, మీకున్న లోడుని మీరు డిస్కస్ చేసుకోండి, ఫ్రెండ్స్తో సలహా తీసుకోండి, పేరెంట్స్తో మాట్లాడండి, ప్రెషర్ పెట్టుకోకండి. నక్షత్రాల రీత్యా చూసుకుంటే కృత్తిక వాళ్ళకి ఎలా ఉంటుంది? రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి పేజ్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. రోహిణి వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ సోర్డ్స్. మృగశిర వాళ్ళకి ఎలా ఉంటుంది? Hanged man. ముగ్గురికి మూడు రకాలుగానే ఉంటుంది. ఈ కృత్తిక నక్షత్రం వాళ్ళకి కొంచెం దూకుతనం, కోపం పెరిగిపోతూ ఉంటాయి. ప్రతిదానికి అనవసరంగా వైల్డ్గా రియాక్ట్ అయిపోయి గట్టిగా మాట్లాడేసి నేను చెప్పేది కరెక్ట్ అనుకున్న భావనలో వీళ్ళు ఉంటారు. చిన్నపిల్లలు చేష్టలు చేస్తుంటారు చాలా వరకు. అలా కాకుండా మెచ్యూరిటీతో ఉండండి. మీరు వేసే ప్రతి స్టెప్ కూడా మళ్ళీ నాలుగు ప్రశ్నలు మిమ్మల్ని అడిగేలా ఉండకూడదు ఎవరు కూడా. ఆ రకంగా మీరు ప్రవర్తించాలి. కొంచెం మెచ్యూరిటీతో ప్రవర్తించండి, దూకుడుతనం తగ్గించండి. రోహిణి వాళ్ళకి రిపిటేషన్ రిపిటేషన్ జరుగుతూ ఉంటుంది. వీడిపై బంధుమిత్రులు కలవడమా, ఒకే పని నాలుగు సార్లు చేసుకోవాల్సి రావడమా, అనేక రకాల మార్పులు వస్తూ ఉంటాయి. ఇంతకుముందు ఏదైనా పని మీరు చేసి వదిలిపెట్టేసినట్టయితే మళ్ళీ అదే పని చేసి ముందుకు వెళ్ళే అవకాశం కలుగుతుంది, సక్సెస్ఫుల్గా బాగుంటుంది. మృగశిర వాళ్ళకి ప్రశాంతమైన జీవితం ఉంటుంది. ఎటువంటి ప్రత్యేక చిక్కులు ఇబ్బందులు ఏం ఉండవు. మీరు ప్రశాంతంగా కాలం గడుపుతూ ఉంటారు. చుట్టుపక్కల ఏం జరుగుతున్నా కానీ, ఎంత ఒత్తిడి ఉన్నా కానీ మీరు తట్టుకుని మీ పని మీరు చేసుకుంటూ ప్రశాంతంగా కాలం గడిపే ప్రయత్నం చేస్తారు. పరిహారం ఏం చేయాలి? కృతికి వాళ్ళు ఏం చేయాలి? ఎంప్రెస్ బాలాత్రిపుర సుందరి మంత్రహోమం చేయించుకోండి. లేదు మాతంగి నవరాత్రులు ఉన్నాయి కదా, దీంట్లో మాతంగి మంత్రం జపం చేయండి. ఓం హ్రీం క్లీం హూం మాతంగే ఫట్ స్వాహ మంత్ర సాధన చేయండి. రోహిణి వాళ్ళు ఏం చేయాలి?
Six of pentacles. వశ్యమాతంగి చేసుకోండి ఈ వారాహి నవ మాతంగి నవరాత్రుల సందర్భంగా, లేదా కార్తవీర్యార్జున మంత్ర జపం చేసుకోండి, లేదా భేతాళ జపం కూడా చేసుకోవచ్చు. ఓం తురుతురు భేతాళాయ స్వాహ భేతాళ రుద్ర మంత్రం, ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జున నమః కార్తవీర్యార్జున మంత్రం ఏదైనా జపం చేసుకోండి. వశ్యమాతంగి మంత్రం కూడా జపం చేసుకోవచ్చు. మృగశిర వాళ్ళు ఏం చేయాలి? డెవిల్ డెవిల్ కార్డు ఇంకో కార్డు తీసుకుందాం. Nine of pentacles. మీరు ఏ సాధన చేయలేరు, ఏ పరిహారం మీరు చేసుకోలేరు. ఒక తెలియని ఒత్తిడి ఉంటుంది, బద్ధకం మందత్వం విరక్తుంటాయి, ఏదో రకరకాలుగా మనసు అటు ఇటు దారి తప్పే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. మనసు మాత్రమే దారి తప్పే ప్రయత్నం, దాన్ని పెద్ద పట్టించుకోవద్దు. రకరకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి, మీరు నిత్యపూజ చేసుకోండి చాలు. కొంచెం సహనంతో ఉండండి, ఒత్తిడి తగ్గించుకునే ప్రయత్నం చేయండి, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. పరిహారాలు చేసుకోండి. శుభం భూయాత్.